అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ సమాచారం. ముందుగా మనం డేట్ చూద్దామండి. డేట్ మాత్రం కంపల్సరీ అండి, ఎందుకంటే మార్కెట్ ఎప్పుడు ఒకే విధంగా ఉండదు, అప్ అండ్ డౌన్లో ఉంటుంది. పాత వీడియోలు చూసి కొన్ని కొత్తవి చూస్తే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు రైతులు. అందుకని డేట్ చెబుతున్నాను, ఈరోజు ఏ రోజు అనేది అని కూడా చెప్తున్నా. డేట్ చూసుకుంటే అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. బయట నుండి అయితే నిన్న వచ్చిన దాంట్లో సగం అండి. నిన్న ముప్పై ఒక్క వెయ్యి పైన వస్తే ఇవాళ పదహారు వేల ఐదు వందలు వచ్చినాయి. శాంపిల్స్ అయితే గుంటూరు మిర్చి యార్డు ఉన్న చుట్టుపక్కల ఉన్న శాంపిల్స్ బాగా పెట్టారు. ఏదైనా లక్ష పైన అయితే మార్కెట్లో అమ్మకాలకు ఉన్నాయండి. మార్కెట్లో అమ్మకాలకు ఉంటే కొన్ని రకాలకి డిమాండ్ ఉన్నాయి, కొన్ని రకాలకి స్టడీ మార్కెట్లే, కొన్ని రకాల సేల్స్ పరంగా డిమాండ్ ఉంది, ధరల పరంగా డిమాండ్ ఉంది. అవి ఏ రకాలు, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఇరవై రకాలకు పైగా మిర్చి ధరలు చెప్తున్నానండి. రైతు సోదరులు వీడియో లాస్ట్ వరకు చూడండి, ఏ రకాలకి డిమాండ్ ఉంది, ఏ విధంగా ఉందనేది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతుల్ని ప్రత్యేకించి అడుగుతున్నాను అనుకోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల యూట్యూబ్ ఛానల్ కొంతమంది రైతులకి వీడియో పంపించిద్దండి, వాళ్ళకు ఉపయోగపడుద్ది. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూద్దాం, డిమాండ్ ఉన్నాయి చూద్దామండి. ముందు డిమాండ్గా ఏ రకాలు ఉన్నాయి ఏందనేది చూద్దాం. ముందుగా సీడ్ రకాలు మొదలు పెడితే కర్నూలు డీడీ మార్కెట్లో కొంచెం సేల్ పరంగా బాగుంది, అడుగుతున్నారు, కొంటున్నారు, డిమాండ్గానే ఉంది. పన్నెండు వేల కాడి నుంచి మొదలై పదిహేను వేల దాకా జరుగుతున్నాయండి. అంటే సుపీరియరు, ఎక్సార్డినరీ, హెవీ డీలక్స్లు అవి లేవు మార్కెట్లో. కొంచెం మార్కెట్ కూడా సీడ్ రకాలు కూడా కొద్దిగా టైట్ మార్కెట్ అనేసరికి కొంతమంది రైతు సోదరులు కూడా పెడతాల. మార్కెట్ అనేది సీడ్ రకాలు కొంచెం మూమెంట్ బాగుంది, సేల్ పరంగా బాగుంది, సేల్స్ బాగుంది. మిగతా అన్ని రకాలు ఉన్నా కానీ వీటికి ప్రత్యేకించి సేల్స్ బాగుంది. చూస్తే పదిహేను వేలు దాకా ఎక్కువగా జరుగుతున్నాయి. హెవీ డీలక్స్ అయితే ధర మారిద్దండి. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా మార్కెట్ బాగుంది, డిమాండ్ ఉండు వాటిల్లో. అటు పన్నెండు వేలు కాడి నుంచి మొదలై భద్రాచలం అయితే పదిహేను వేల ఐదు వందలు డీలక్స్, హెవీ డీలక్స్ అయితే ఒక రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు. కొంతమంది భద్రాచలం రైతులను కలిశాను, వాళ్ళతో పాటు మాట్లాడాను, వాళ్ళకు కూడా క్వాలిటీల ప్రకారంగా వివరించడం జరిగింది. ఈరోజు పదిహేను వేల ఐదు వందలు పైన జరుగుతున్నాయి. దేశవాళీ అయితే పదహారు వేలు కాడి నుంచి మొదలై పదహారు వేల ఐదు వందల దాకా త్రీ ఫోర్ వన్ డీలక్స్లు జరుగుతున్నాయండి. డిమాండ్ ఉన్న వాటిలలో నెంబర్ ఫైవ్ కూడా డిమాండ్ ఉంది మార్కెట్. పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతుంది జనరల్గా. ఏదైనా సుపీరియరు, ఎక్సార్డినరీ, హెవీ ఇట్లాంటి మనం చెప్పుకోవటానికి క్వాలిటీలు ఉండాలి. ఆ క్వాలిటీలు ఉంటే ధర ఉంటుంది, ఎందుకంటే ఉండవాస్తవం ఇది. ఆ ఉంటే కనుక పదిహేను వేల ఐదు వందలు దాకా మొదలై పదహారు వేలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి దేశవాళీ అయితే. కానీ నంద్యాల వైపు అటు ఉన్నాయి పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు అటు జరుగుతున్నాయి. దేశవాళీ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు పక్కాగా జరుగుతున్నాయి, పైన కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సీడ్ రకాలకి కొన్ని రకాలకి డిమాండ్ ఉంది కాబట్టి. దాంట్లో డిమాండ్ ఉన్న వాటిలో థర్టీ ఫోర్లు కూడా మంచి సేల్ పరంగా బాగుంది, డిమాండ్ ఉన్నాయండి. పన్నెండు వేల కాడి నుంచి మొదలై ఇవి కూడా పదిహేను వేలు దాకా సన్నాల టైపు అంటే థర్టీ ఫోర్లు. సూపర్ టెన్ అయితే పదిహేను వేల ఐదు వందలు జరిగిందండి. ఇవాళ పదిహేను వేల ఏడు వందలు జరిగింది. ఎందుకంటే సేల్కి అవసరం కాబట్టి, క్వాలిటీలు తగ్గుతున్నాయి కాబట్టి, తగ్గినాయి కాబట్టి, ఉండోటికి డిమాండ్ కాబట్టి ఇట్లా పదిహేను వేల ఐదు వందలు జనరల్గా జరిగితే ఆ ఒక్క రూపాయి రెండు రూపాయలు గుంటూరు మార్కెట్లో ఎప్పుడేం జరుగుతాయండి పై రేట్లు, రూపాయి రెండు మూడు రూపాయలు. అట్లానే ఒక్కోసారి తగ్గుతాయి కూడా. తర్వాత బంగారం కూడా నెంబర్ వన్గా ఉందండి మార్కెట్. బంగారం కూడా వ్యాపారస్తులు అడుగుతున్నారు కొన్ని రకాలు పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయండి డీలక్స్లు బంగారం. ఏదైనా సుపీరియర్ హెవీ క్వాలిటీలు ఉంటే, సైజు ఉంటే బాగా మచ్చ లేకుండా ఉంటే పదిహేను వేల ఐదు వందల పైన జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. బుల్లెట్ కూడా ఇదే పరిస్థితి. బుల్లెట్ కూడా పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేల ఐదు వందలు జరిగిందండి మార్కెట్. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేర్ కూడా డిమాండ్గా ఉందండి. నిన్న వీడియో కూడా ద్వారా మీకు తెలియజేశాను. మార్కెట్లో పదిహేను వేలు కుబేరా జరిగితే టూ సెవెంటీ త్రీ పదిహేను వేల ఐదు వందలు జరిగిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి ముదురు కలర్ ఉండి, ఎందుకంటే సీడు రకాలు కొన్ని రకాల డిమాండ్. ఈ డిమాండ్ మీకు చెప్పిన కూడా డిమాండ్ ఉన్న రకాలు ఇవి కూడా పదిహేను వేల నుంచి పదిహేను వేల దాకా టూ సెవెంటీ జరుగుతుంది. కుబేరా పదిహేను వేలు జరిగింది. ఇవ్వండి నాకు ఈరోజు గుంటూరు మార్కెట్లో సేల్ పరంగా, డిమాండ్ పరంగా, మార్కెట్ పరంగా ఈ ఎక్కువ ఉంటే మిగతా రకాలు ఇప్పుడు నేను చెప్పబోయన్నీ కూడా స్టడీ మార్కెటే. తేజ మార్కెట్ చూస్తే పన్నెండు వేలు కానించి మీడియం మొదలయ్యి డీలక్స్ క్వాలిటీ విషయానికి వస్తే పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. హెవీ డీలక్స్ అనేది ఉంటే పదిహేను వేలు ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల, అది కూడా ఇద్దరు ముగ్గురు వ్యాపారస్తులే కొంటున్నారు. ఎక్కువగా పద్నాలుగు వేల ఎనిమిది వందలు market Teja. General market deluxe, heavy deluxe super బ్రహ్మాండంగా ఉండయి, ఆ టైపు పదిహేను వేలు. తర్వాత మనం బ్యాడిగి రకాలు చూస్తే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి స్టడీ మార్కెటే పన్నెండు వేలు కానించి మొదలయ్యి, అంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ టూ జీరో ఫోర్ త్రీ రెండు ఒకే విధంగా ఉన్నాయి మార్కెట్. పదిహేను వేల ఏడు వందలు డీలక్స్ అండి. హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ క్వాలిటీ పదిహేను వేల ఐదు వందలు. Double five three one Syngenta Byadgi వచ్చి పదిహేను వేలు జరుగుతుందండి దేశవాళీ. మన బళ్ళారి కర్ణాటక వైపు మిరగాలైతే పదమూడు పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు. ఎందుకంటే అవి కొంచెం లావు టైప్ అను బా మనకి తేలిపోయింది క్వాలిటీ, తలపర ఎక్కడ చోట మచ్చ ఉండటం ప్రతిరోజు కూడా మీకు అదే వివరించి చెబుతుంది. ఒక క్రాసింగ్ సీడ్ రకాలు కానీ బ్యాడిగిలు కానీ ఇట్లా ఏరియా మారితే కూడా క్వాలిటీలు మారుతాయి. ఈ విధంగా ఉంది. తర్వాత మార్కెట్లో రోమీ టూ సిక్స్ స్టడీ మార్కెటే పన్నెండు వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు మీడియం అండి ఈ సంవత్సరానికి హైయెస్ట్ మార్కెట్ పదిహేను వేలు. షార్క్ కూడా పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేలు, కొద్దిగా సన్నం టైప్ ఉంటే పద్నాలుగు వేల రెండు వందలు.
ఆరుమూరు కూడా కొంచెం మూమెంట్ నాకు అంత కనిపించలేదండి. ఆరుమూరు కూడా ఇవాళ నిన్నే కొంచెం మచ్చుల టైం కొంచెం తేడా అనిపించింది, అంటే కొంచెం క్యాన్సిల్ అయినాయి. ఒక విషయం చెప్పాలంటే ఈ రేట్లకు కూడా కొంతమంది రైతులు క్యాన్సిల్ చేస్తున్నారు, కొంతమంది ఎగుమతి వ్యాపారస్తులు ఆర్డర్ పరంగా క్యాన్సిల్ అవుతున్నాయి. పన్నెండు వేల ఎనిమిది వందలు ఎక్కువ కనపడింది ఆరుమూరు డీలక్స్, బాగా సూపర్. క్లాసిక్ బాగుంది పదమూడు, ఎక్సార్డినరీ హెవీ డీలక్స్ పదమూడు వేల రెండు వందలు పదివేలు కానించి. ఆరుమూరు కూడా ఈ సంవత్సరం పదివేలు కానించి మొదలవుతున్నాయి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేర సంగతి చెప్పడం జరిగింది, మంచి డిమాండ్ ఉంది. ఇంకా క్రాసింగ్ రకాలు అన్నీ కూడా అంటే నాన్ దర్శి రకాలు six zero four, four one four ఇవన్నీ కూడా క్వాలిటీని బట్టి అటు పదివేలు కానించి ఈ సంవత్సరానికి పదమూడు, పదమూడు వేల ఐదు వందల దాకా నడుస్తున్నాయి. ఇవి ఎరుపులు అయితే ఈ విధంగా ఉన్నాయండి. వన్ జీరో ఇంకొకటి ఎల్లో మిర్చి పెడుతున్నారు. ఎల్లో మిర్చి మార్కెట్లో కనపడలేదండి. ఎల్లో తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ పది ఎనభై ఒకటి కూడా పెద్ద పెద్దగా కనపడలా. ఎరుపు రకాలైతే మార్కెట్లో ఈరోజు ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయండి. పదివేలు అంకె పదివేలు ఒక్క వంద పదివేలు రెండు వందలు అనేది మంచి రంగులు ఉన్న తాళండి. ఎనిమిది వేలు కాంచి రంగులు లేని తాలు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు, బ్యాడ్గి తాలు, ఆర్మూర్ తాలు ఇవన్నీ కూడా అటు ఐదు వేలు కానించి ఐదు వేలు యాభై ఐదు వందలు, ఆరు వేలు, ఏడు వేలు, డెబ్బై ఐదు ఆ రకంగా జరుగుతాయి. ఏడు వేలు ఎక్కువ, డెబ్బై ఐదు. తర్వాత షార్క్ తాలు కానీ ఇవి ఎనిమిది వేలు ఆ రేంజ్ నడిస్తే, సీడ్ తాలు కూడా ఎనిమిది వేలు దాకా జరుగుతుందండి. సీడ్ తాలు అంటే త్రీ ఫోర్ వన్ తాలు కానీ ఇతరత్ర తాలు కా మొత్తం మంచి రంగులు ఉంటే ఎనిమిది అండి. మామూలుగా రంగు తక్కువ తాలు ఆరు వేలు కానీ జరుగుతున్నాయి. గుంటూరు మార్కెట్లో ఈరోజు ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే జరిగినాయి. కొన్ని షార్ట్ వీడియోల ద్వారా గ్రౌండ్ రిపోర్టు షార్ట్ వీడియోలతో తెలియజేస్తాను మచ్చుల టయానికి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.